ఏ ఒక్క ఇల్లు కూడా మూసి ప్రభుత్వపరమైన భూమిలో మాది లేదు. అవన్నీ మాకు నోటీసులు ఇస్తారు బిడ్డ, మీరు రావాలంటే నేను వస్తాపా అని చెప్పిన వాళ్ళకి ఇక్కడ ఉండొచ్చు నాకు తెలిసి, మీరు వచ్చిండ్రు వాళ్ళు. అయితే ఇంతలో నాకు ఇక్కడి నుంచి మా పవన్ గారును మా నరసింహగుప్తా గారు వీళ్ళు ఇద్దరు ఫోన్ చేశారు. అన్న మేము అస్సాంలో ఉన్నాం, మేము అస్సాంలో ఉన్నాం కానీ మొత్తం మా చైతన్యపూరి కాలనీ కానీ కొత్తపేట కాలనీ కానీ రెండింటిని కాలనీ ఇవన్నీ రెండు కోట్లు ఐదు కోట్లు పది కోట్ల విలువైన బిల్డింగ్లు, ఇవన్నీ ఇవన్నీ బిల్డింగ్లు అపార్ట్మెంట్స్, ఇవన్నీ లేఅవుట్లు, ఇవన్నీ ఎప్పుడో బిల్డర్లు లేఅవుట్లు చేస్తే ఇల్లు కట్టుకున్నారు, బిల్డర్లు అపార్ట్మెంట్స్ కడితే కొనుక్కున్నాయి. ఇవి ఇవి ఏం డబుల్ బెడ్రూమ్లు కాదు, ఫ్రీ ఫ్రీగా వచ్చినాయి కాదు. అందరు ఇక్కడ ఏదో చైతన్యపూరి అంటే ఒక గొప్ప కాలనీగా భావిస్తాం మేము. చిన్నప్పుడు చైతన్యపూరి అంటే ఒక దీనికి ఒక మంచి పేరుండే. మీరు ఇక్కడ కూడా ఏమో మార్కింగ్ చేస్తాను, ఇది బఫర్ జోన్ అని మార్కింగ్ చేస్తాను ఇక్కడ, లేకపోతే ఎఫ్టీఎల్ మార్కింగ్ చేస్తున్నా అని చెప్తే నేను వస్తున్నా అని చెప్పిన. నేను వస్తున్నా అని తెలిసిన తర్వాత కూడా ఇవాళ వందల మంది పోలీసులు, ఒక ఎనిమిది డీసీఎంల పోలీసులు అధికారులు పట్టుకొని వచ్చింది ఇక్కడ. ఏందట వాళ్ళకు అంటే మేము అట చూస్తారట, నువ్వు చూస్తావు, మేము ఆదమర్చి నిద్రపోతే మా ఇళ్ళని కూల్చేసి దీన్ని బొందలగడ్డగా మార్చి మా శవాల మీద నీ పేర్లు ఏరుకోవడానికి వస్తాడు మీ రేవంత్ రెడ్డి అంటాడు, దుర్మార్గుడు, శాడిస్టు శాడిస్టు, ఇట్లాంటి ముఖ్యమంత్రి ఎవరు చూడలేదని చెప్పి నేను వచ్చిన. ఇవాళ వచ్చినప్పటి నుంచి వెళ్ళి మహేష్ రెడ్డి సాబ్ అంటే మీరు నంబరు అంటే నేను నలభై ఐదు రోజులుగా చూస్తున్నా, మొత్తం హైదరాబాద్ నగరంలో చెర్ల పక్క పొంటి బాజాప్తా పట్టా భూములలో ఇండ్లు ఉన్న వాళ్ళు కానీ, చెర్ల పక్క పొంటి ప్రభుత్వాలే ఆనాడు పట్టాలు ఇచ్చి కాలనీలు కట్టుకునే కానీ ఎవ్వరు కూడా నిద్రపోతలేరు. మీ ఇల్లు పోవమ్మా అని చెప్పి నేను చెప్తానా? నేను రోజు నా పని ఏం తెలుసా, మీ ఇల్లు నేను ఉండగా కూల్చేయలేనని చెప్పి నేను చెప్తానా? అబ్బో బిడ్డో ఏ రాత్రి అవుతారు బిడ్డ. శనివారం ఆదివారం వచ్చిందంటే పొయ్యి మీద కుండ పెడతలేరు. ఈ గంభీరత చాలామంది తెలియదు. ఇప్పుడు మీరు ఇప్పుడు అడగండి తెలుస్తుంది. హైదరాబాద్లో నలభై ఐదు రోజులుగా పేదవాళ్ళు ఎంత వేదన అనుభవిస్తున్నారో, ఎంత దుఃఖపడుతున్నారో బయటి ప్రపంచానికి తెలియదు. నేను కూకట్పల్లి పోయినప్పుడు ఆ మీడియా వాళ్ళందరికీ అన్ని టీవీలకు ఏమని ఫోన్ చేసిండ్రు, రాజేంద్ర గారు వస్తారు, వారు వచ్చినప్పుడు ప్రజలు కన్నీళ్ళు పెడతారు, ఆ కన్నీళ్ళు పెట్టేటువంటి సీన్లు కానీ వాళ్ళు మాట్లాడే మాటలు చూపిద్దని చెప్పి చూపించద్దని చెప్పి అన్ని టీవీలకు ఫోన్ చేసి చెప్పిండ్రు. నేను మాట్లాడిన మాటలు వస్తలేవు, వాళ్ళ మాట మీ మాటలు వస్తలేవు, కేవలంగా సోషల్ మీడియాలో పెట్టుకోవడం తప్ప నిజంగా అంటే మొత్తం బ్లాక్ చేసి పడేస్తున్నారు, టోటల్ బ్లాక్ చేసేస్తున్నారు. ఇట్లా ఎంతమంది ఇలా పొద్దున జొన్నలు గడ్డకు పోయినాం. జొన్నలు గడ్డకు పోతే నా వయసు అరవై ఏడు సంవత్సరాలు, మేము ఒడ్డరుళ్ళం. నా వయసు అరవై ఏడు సంవత్సరాలు, నేను ఒడ్డరుళ్ళం. ఆయన పేరు ఏదో చెప్పిండు, చిన్న పెద్ద ఎంకన్నా చిన్న ఎంకన్నా ఏదో పేరు చెప్పిండు. నేను ఇక్కడ పుట్టిన సార్ అంటే నా నా తాత వచ్చింటాడు ఇక్కడికి. నేను ఇక్కడే పుట్టినంటే మా నాయన ఇక్కడ ఉన్నట్టే కదా లెక్క. మా తాతను మా నాయన వచ్చిండు, ఇక్కడ పుట్టిన అరవై ఏడు సంవత్సరాలు బిడ్డ. మేము ఆనాడు వెయ్యి రూపాయలు కూడా ఎక్కడ అడిగేటోళ్ళు లేడు.
దాని పేరు జొన్నలగడ్డ, ఓల్డల వాళ్ళ ఉంటుంది జొన్నల బండ. డెబ్బై రెండు ఇల్లు కట్టుకున్నారు అమ్మ వాళ్ళు. వాళ్ళు ఒడ్డెరోళ్ళు డెబ్బై రెండు ఇల్లు కట్టుకున్నారు. పాపం దాన్ని నమ్ముకొని బతుకుతున్నారు. ఎప్పుడో ఇందిరాగాంధీ అప్పుడు చెప్పినట్ట మీకు పట్టాలు ఇచ్చినామని చెప్పి, ఆ పట్టాలు కూడా ఇప్పుడు లేవు, అంటే మర్చిపోయిండ్రు. ఇందిరమ్మ రాజ్యం ఉన్నప్పుడు ఇచ్చినా చెప్పుకుంటారు వాళ్ళు. అంటే ఇందిరమ్మ రాజ్యం అంటే ఎనభై కంటే ముందు ఎన్టీ రామారావు వచ్చినప్పుడు చెప్పిండు. ఎవ్వరు ముట్టుకోలే. వాళ్ళ కరెంటు బిల్లులు ఉన్నాయి, నల్ల బిల్లులు ఉన్నాయి, వాళ్ళకు వాళ్లకు మంచిగా రోడ్లు వేసిండ్రు, మోరీలు కట్టి అన్నీ ఉన్నాయి. ఇవాళ పోయి వాళ్ళను మొత్తం ఇది ఇదంతా సర్ప్లస్ ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్, ఇది మీరు ఖాళీ చేయాలి అంటారట. అవన్నీ ఇండ్లు వట్టిగా ఒక తరం కష్టపడితే ఫస్ట్ గుడిసెలు వేసుకున్నారు. ఆ తదుపరి కొంచెం వెళితే ఇంత బిల్డింగ్ కట్టుకున్నారు, సింగిల్ ఫ్లోర్ బిల్డింగ్ కానీ డబుల్ ఫ్లోర్ బిల్డింగ్ కానీ. నేను పొద్దున పోతే ఏడుపు అంటే వాళ్ళు మామూలు ఎడతలేదుగా. ఈ రేవంత్ రెడ్డి అంటోడు ఏం చేస్తుండు సారు, వాడు ఏదో ఈ గివి గివి ఇస్తా అని చెప్తే మేము భ్రమపడ్డాం, అవి ఇచ్చులు గంగలపోని కానీ ఉన్న బతికే లేకుండా చేస్తున్నారు సార్ అని చెప్పి వాళ్ళు ఏడిచింది. అటు పక్కకు దూలపల్లికి పోయి వచ్చిన పొద్దున్నే, ఆ తదుపరి ఇక్కడికి పోయి వచ్చిన, ఇప్పుడు మీ దగ్గర వచ్చిన. మీరు వీళ్ళు అంటున్న మాట ఏంటంటే వాళ్ళు ఇవన్నీ ఇవన్నీ కూడా అంటే ఏంటిది వాళ్ళు చేయబోయేది? మేమేమంటున్నామంటే నువ్వు ఏం చేయబోతున్నావో మాకన్నా చెప్పు కనీసం. నేను నిన్న ఫోన్ చేసిన దానకిషోర్ గారికి, దానకిషోర్ గారు మేము నేను కలిసి పనిచేసినాం, మేమెవరమో నీకు తెలుసు, మేము ఇక్కడ ఎంపీనున్నా కనీసం నువ్వు ఎక్కడెక్కడ ఏం చేయబోతున్నావో కొంత చెప్పాలి కదా అని చెప్పి చెప్తే ఆయన అర్ధగంట సేపు ఆర్గ్యుమెంట్ పెట్టినా ఏం లేదు. లేకపోతే నేను ఇక్కడికి వచ్చిన. ఇవాళ ఇక్కడ ఉన్న స్థితి ఏంటంటే ఇక్కడ స్థితి ఏంటంటే అక్కడ ఒక అపార్ట్మెంట్ ఉంటుంది. ఆ అపార్ట్మెంట్ పేరు జనప్రియ. ముప్పై ఏళ్ళ క్రితం కట్టుకున్నారు. అవి పాపం దాన్ని ఇది ఎఫ్టీఎల్లో ఉంటుందని చెప్పిపోతాను. ఇగో ఈ కాలనీ అంతా ఇగో ఇప్పుడు ఇక్కడ దాకా ఇగో ఈ బయట ఇగో ఈ బయట చక్కగా కట్టిపోతే ఎక్కడెక్కడైతే పేదోళ్ళు నిజంగా ఉన్నారో, రేకులు వేసుకున్న వాళ్ళు, ప్లాస్టిక్ షీట్ల కింద ఉండేవాళ్ళు, ఏమైనా షెడ్లు వేసుకుంటారంటే వాళ్ళందరినీ మెల్లగా బుదగరిచ్చి మీకు వనస్వరిపురం ఇస్తాం. లేకపోతే ఈంత కూడా మీరు చూస్తూ వాళ్ళు ఎట్లా బయట పెడుతుంటే మీరు చూస్తున్నారు కదా.